విశాఖలో ప్రధాని మోదీ పర్యటనను నిరసిస్తూ ఉక్కు ఉద్యోగుల పోరాట కమిటీ బైక్ ర్యాలీ చేపట్టింది. కూర్మన్నపాలెం పోరాట కమిటీ టెంట్ వద్ద నుంచి ఉక్కు కార్మికులు కలెక్టరేట్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ విషయంలో ప్రధాని మోదీ స్పష్టత ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. 4 నెలలుగా జీతాలు లేక ఇబ్బంది పడుతున్న కార్మికులకు భరోసా ఇవ్వాలన్నారు. స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు కేటాయించాలని ఉక్కు పోరాట కమిటీ నాయకులు కోరారు.
మోడీ ప్రభుత్వం 4 లక్షల కోట్ల విలువైన స్టీల్ ప్లాంట్ని ఎవరికి అనుయులకి, తన అనుయులకి అంబానీ, అదానీ, అలాగే పోస్కో లేకపోతే జిందాల్ అమ్మాలే ప్రయత్నం చేస్తున్నప్పుడు గత 4 సంవత్సరాల నుంచి కూడా ఈరోజు ఉక్కు కార్మికులు కానీ ప్రజా సంఘాలు కానీ అన్ని రాజకీయ పార్టీ పెద్ద ఎత్తున పోరాడుతున్నప్పటికీ ఈ రోజు మోడీ ప్రభుత్వం ఇంకా మొండిగా వ్యవహరిస్తూ ఇంకా స్టీల్ ప్లాంట్ అమ్మేస్తాం లేకపోతే మూసేస్తాం ప్రకటన చేస్తున్నారు. ఒకటే చెప్తున్నా మోడీ గారికి, ఇది ఎవరి సొత్తు కాదు, ఇది 140 కోట్ల ప్రజల ఆస్తి, ప్రాణ త్యాగాలు సాధించుకున్న స్టీల్ ప్లాంట్, రైతులు త్యాగాలు స్టీల్ ప్లాంట్ ని మీరు 8వ తారీఖున వస్తున్నారు కాబట్టి, విశాఖపట్నం వస్తున్నారు కాబట్టి ఈ యొక్క 4 సంవత్సరాల ఉద్యమాన్ని పులుస్టా పెట్టాలి. దీని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సేల్లో కలుపుతాం. దీనికి పూర్తి వైపు తీసుకురావడానికి పూర్తి ఉత్పత్తి కావాల్సిన 20,000 కోట్లు మేము బడ్జెట్ ఇస్తామని చెప్పి మీరు అనౌన్స్ చేయాలి. ఇప్పటికే స్టీల్ ప్లాంట్ మీరు పెట్టిన 5,000 కోట్లకి ఈ రోజు 55,000 కోట్లు ట్యాక్సులు కట్టాము. ఈ యొక్క ఆస్తిని 5,000 కోట్ల ఆస్తిని 4 లక్షల కోట్లు తీసుకెళ్ళాము మేము. కానీ మీరు కక్ష సాధింపుగా గత 4 నెలల నుంచి కూడా ఉక్కు ఉద్యోగులకు జీతాలు ఇవ్వకుండా, కాంట్రాక్ట్ కార్మికులు జీతాలు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు.
26,000 ఎకరాలు 18,000 మంది రైతులు త్యాగం చేశారు. 32 మంది బలిదానాలు కొన్న విశాఖ ఉక్కుని స్టీల్ కార్మిక వర్గం గత 1426 రోజుల నుంచి కూడా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్నారు. ఇవాళ 7.3 మిలియన్ టన్స్ టర్న్ అవుట్ చేసినటువంటి కంపెనీ భారతదేశంలో సీసోర్ స్టీల్ ప్లాంట్ ని దీన్ని అమ్మేస్తాం, మూసేస్తాం అంటే ఇది కుదరదని చెప్పేసి ఈ పోరాటం కొనసాగుతుంది. రేపు ప్రధానమంత్రి గారు గత ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి బహిరంగ విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తామని చెప్పారు. దీనికి గనులు కేటాయిస్తామన్నారు. కానీ ఇంతవరకు చేయలేదు. కమిటీల పేరు చెప్పి ఏదో ఒక కమిట్మెంట్లు ఇవ్వకుండాను, ఏ రకమైనటువంటి ఆలోచన లేకుండాను ప్యాకేజ్ రీప్యాకేజ్ అంటున్నారు. మరి రీప్యాకేజ్ వల్ల వచ్చేటువంటి నష్టాలు ఏంటి? మళ్ళా ప్రైవేటీకరణ కదా ఒక మార్గం తప్పించి అప్పులు వడ్డీలు మళ్ళా పెరగడమే తప్పించి మేము ఏదైతే క్యాపిటల్ రీస్ట్రక్చరింగ్ ఉందో అది చేయాలని చెప్పేసి గనులు కేటాయించాలని చెప్పేసి పూర్తిగా విశాఖ ఉక్కుని ఉత్పత్తికి తీసుకురావాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.